Jaganmohan Reddy గారి నేతృత్వంలోని వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత కొందరు నాయకులు బై డిఫాల్ట్గా ఏ పార్టీ అయినా అధికారానికి దూరం అయితే అక్కడి నుండి అధికార పార్టీలోకి జంప్ అయిపోతూ ఉంటారు. రాజ్యసభ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, రకరకాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం అని చెప్పి జంప్ అయిపోతూ ఉంటారు. ఇందులో మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆళ్ళ నాని గారిది మరొక స్టైల్. ఇలా పార్టీ మారడంలో తను ఒక స్టైల్ అనేది ఫాలో అయ్యారు. ఫస్ట్ ఏం చేశారు, రాజకీయాలకు దూరంగా ఉంటా, నేను వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా, రాజకీయాల నుంచే తప్పుకుంటా అన్న. ఆ రోజే మనం మాట్లాడుకున్నాం, డైరెక్ట్గా వేరే పార్టీలోకి పోతే విమర్శలు వస్తాయి, రాజకీయాల్లో నుంచి తప్పుకుంటానని చెబితే ఆయన మీద సానుభూతి వస్తుందేమో అంతో ఇంతో, టైం చూసుకొని పార్టీ మారుతారు, మీరు చూస్తూ ఉండండి అని ఆ రోజే మాట్లాడుకున్నాం. సో అనుకున్నట్లే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు ఆళ్ళ నాని గారు. వైసీపీలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పనిచేసి ఏలూరు నుంచి మూడు సార్లు ఎమ్మెల్యే, తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పనిచేశారు. అధికారం ఉన్నాళ్ళు బ్రహ్మాండంగా ఆయన అనుభవించారు. ఆ తర్వాత ఇప్పుడు టీడీపీలోకి వెళ్తూ ఉన్నారు. అండ్ తన రాకను తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. దాదాపు ఆయన మూడు దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీ క్యాడర్ను తొక్కుకుంటూ వస్తూ ఉన్నారు అని, ఇప్పుడు ఆయనకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి ఆయనకు ఎంతో చేసిన వైఎస్ కుటుంబానికి ఇప్పుడు ఆయన కష్టకాలంలో వదిలేసి ఇక్కడ అధికారం ఉందని చెప్పి వస్తే తాత్కాలికంగా ఆయన ఇక్కడ అధికారాన్ని అనుభవించడం కోసం వస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళను చేర్చుకొని ఫస్ట్ నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళను, పార్టీ కోసం ఉన్న వాళ్ళను, ఆయన మీద ఫైట్ చేసిన వాళ్ళను ఎందుకు ఇప్పుడు ఇన్సల్ట్ చేస్తారు అని చెప్పి వాళ్ళ పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయితే ఆళ్ళ నాని టీడీపీలోకి రావడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ పాపం కార్యకర్తలకు క్యాడర్కి తెలియదుగా, వాళ్ళంతే జెన్యున్ ఫీలింగ్తో ఆలోచిస్తారు. అంటే పొలిటికల్ కోణంలో ప్రతిదీ రాజకీయంగానే వాళ్ళు ఆలోచించలేరుగా. బట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏం కావాలి, జగన్ గారి గవర్నమెంట్లో పనిచేసిన కీలకమైన స్థానాల్లో ఉన్నారు. ఇంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రిగా ఉండే, సెక్యూ ఒప్పందానికి సంబంధించి ఆయన్ని పిలిపించి విమర్శలు చేయించారు. ఇప్పుడు జగన్ గవర్నమెంట్ మీద ఇంకా వేరే ఏమైనా కనుక రకరకాల విమర్శలు చేయాలంటే ఆయన గవర్నమెంట్లో డెప్యూటీగా చేసినటువంటి ఆళ్ళ నాని లాంటి వాళ్ళతో విమర్శలు చేస్తే పొలిటికల్గా మైలేజ్ వస్తుంది కదా, జగన్కి ఏమైనా కాసింత డ్యామేజ్ అవుతుందేమో అని. అంటే రాజకీయంగా ఆయనను ప్రయోగింపబడడానికి ప్రయోగించడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద తనను ప్రయోగించడానికి, విమర్శలు చేయించడానికి వీళ్ళు ఇటువైపు వాళ్ళు తీసుకుంటారు. కానీ ఆయనకేదో ఉన్న పలంగా అధికారం ఇచ్చేసి అనుభవించు అని చెప్పి అంత సీన్ ఉండదు. బట్ టీడీపీ క్యాడర్ ఏమనుకుంటారు, ఇన్ని రోజులు మనం ఇతని మీద ఫైట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ ఆయన కోసమే పనిచేయాలా అన్నది వాళ్ళ పాయింట్. ఇంత కీలకమైన స్థానంలో పనిచేసిన వాళ్ళు వస్తే జగన్ మీద విమర్శలు చేయడం మనకి ఈజీ అవుతుంది, జనాలను ఏమైనా నమ్మించే ఛాన్స్ ఉంటుందేమో అని ఇటు టీడీపీ అధిష్టానం యొక్క ఆలోచన. ఇప్పుడు జనాలు ఎవరు పిచ్చోళ్ళు లేరు అనుకోండి, ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాక్కున్నాయో తెలుసుకోలేనంత పరిస్థితుల్లో ఏమీ లేరు. అధికారం పోయిందని చెప్పి ఇప్పుడు ఇటువైపు క్యాంపులోకి వచ్చేసి మళ్ళీ అంతకుముందు అధికారం అనుభవించినటువంటి ఆ ప్రభుత్వం మీదనే ఇప్పుడు విమర్శలు చేసుకుంటూ వస్తే చేసిన వాళ్ళు లాఫింగ్ స్టాక్స్ అవుతారు. అంతకుమించి జనాలు ఏమి వీటిని సీరియస్గా తీసుకుంటారు అటువంటి వాటిని అని చెప్పి నేను అనుకోను. ఎనీహౌ, మరి ఏ డీల్తో చేరుతున్నారు, ఏ ఉద్దేశంతో చేరుతున్నారు, అండ్ ఏ డీల్తో ఏ ఉద్దేశంతో ఆయన చేర్చుకుంటున్నారు చూడాలి మరి.